హాఫ్ కేజీ మటన్ కర్రీకి హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం, ముక్కలకు పట్టుకునేటట్టు శుభ్రంగా కలిపి పెట్టుకోవాలి. చూడండి ఎట్లా కలుపుతున్నాను, ముక్కలకు బాగా పట్టాలి. ఆయిల్ హాఫ్ కేజీ సరిపడా 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కింది. 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని బాగా ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. కొద్దిగా కస్తూరి మేతి, మటన్లో కావాల్సింది 2 టమాటా ఆయిల్లో ఫ్రై చేసుకున్న 2 టమాటా, ఆయిల్లో వేయించుకున్న 2 టమాటా, ఫ్రైడ్ ఆనియన్ బాగా మిక్సీకి పట్టి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది ఉల్లిపాయ. ఇప్పుడు దీంట్లోకి మ్యారినేట్ చేసుకున్న half KG mutton, Telangana style.
ఇలా అడుగంటకుండా శుభ్రంగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తుంది. 20 నిమిషాలు మటన్ ఆయిల్లో ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత 10 నిమిషాల తర్వాత బాగా మగ్గుతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ పైకి వచ్చేసింది, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 3 విజిల్లు వచ్చే వరకు క్యాప్ పెట్టుకొని 3 విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకోవాలి. చూసారా చక్కగా ఉడికింది మటన్. ముక్క బాగా ఉడికింది చూడండి, ముక్క బాగా ఉడికింది. ఇప్పుడు మనం మిక్సీ 10 నిమిషాలు బాగా మసాలా ఉడకాలి. 10 నిమిషాల తర్వాత దించేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మొత్తం ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.